సంక్రాంతి పండుగ సందర్భంగా సొంతూరుకు వెళ్లే వారికి అయితే Private Travels షాకిస్తున్నాయి, భారీగా ఛార్జీలు వసూలు చేస్తున్నాయి. ఒక్కొక్కరు అయితే డబుల్ ట్రిపుల్ చేసి అయితే ఛార్జీలు వసూలు చేస్తున్నారు. దీనిపై తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ స్పందించారు. ఎవరు కూడా ముఖ్యంగా ఆర్టీసీ ట్రావెల్స్ అయితే అధిక ఛార్జీలు వసూలు చేయొద్దని, ఒకవేళ ఛార్జీలు వసూలు చేసినట్లయితే రవాణా శాఖ అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి అయితే పొన్నం ప్రభాకర్ గౌడ్ సూచించారు. ఎవరు కూడా అధిక ఛార్జీలు వసూలు చేసినా, నిబంధనలకు విరుద్ధంగా బస్సు నడిపినా కూడా ఆ బస్సును సీజ్ చేయడమే కాకుండా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ప్రభాకర్ హెచ్చరించారు. మరోవైపు ఆర్టీఏ అధికారులు కూడా గత రాత్రి నుంచి తనిఖీలు చేస్తున్నారు. ఆరంగల్ చౌరస్తాతో పాటు ఇటు హైదరాబాద్ విజయవాడ హైవేపై పెద్దంబర్పేట వద్ద కూడా అధికారులు రాత్రి నుంచి అయితే తనిఖీలు చేస్తున్నారు. ప్రతి ఒక్క ట్రావెల్స్ బస్సును ఆపి ఆ ప్రయాణికులను అడుగుతున్నారు, మీరు ఎలాంటి ఛార్జీలు వసూలు చేశారని చెప్పేసి. ఒకవేళ ప్రయాణికులు అధిక ఛార్జీలు వసూలు చేశారని చెప్పినట్టయితే ట్రావెల్స్ యాజమాన్యాన్ని వివరణ కోరుతున్నారు, మీరు ఎందుకు వసూలు చేశారని చెప్పేసి అయితే అధికారులు ప్రశ్నిస్తున్నారు. అలాగే బస్సులకు ఫిట్నెస్ ఉందా లేదా కూడా చెక్ చేస్తున్నారు. చాలా మంది ఈ పండగకి వచ్చిన అంటే ఈ పండగకి డిమాండ్ ను మనం సద్వినియోగం చేసుకోవడం కోసం అయితే చాలా మంది అంటే Private Travels ఓనర్స్ అయితే ఫిట్నెస్ లేని బస్సులను కూడా రోడ్ పైకి తీసుకొస్తున్నారు. కొంతమంది డ్రైవర్స్ కి లైసెన్స్ కూడా లేకుండా వారిని డ్రైవింగ్ అంటే డ్రైవింగ్ పంపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆర్టీఏ అధికారుల దాడులు అయితే చాలా తప్పిదాలు అయితే భయపడుతు బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు ఆర్టీఏ అధికారులు అయితే పది బస్సులు సీజ్ చేసినట్లయితే మనకు సమాచారం అందుతుంది.